ఎన్నికల బాండ్ల వివరాలను తక్షణమే కేంద్ర ప్రభుత్వం వెల్లడించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. దేశంలో ఎన్నికల బాండ్ల విధానాన్ని బీజేపీ మోడీ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చిందని, ఇది అతిపెద్ద అవినీతి భాగోతమని విమర్శించారు. బాండ్లను సిపిఎం పార్టీ ముందు నుంచే వ్యతిరేకిస్తుందని గుర్తు చేశారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసన తెలిపారు. అనంతరం సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు జి భాస్కర్ మాట్లాడారు. బాండ్లను రహస్యంగా పార్టీలకు చెల్లిస్తారని, అందులో ఏ పార్టీకి ఎంత చెల్లించారని వాస్తవాలను కానీ చెల్లించిన వారి పేర్లను గాని బహిర్గతం చేయకుండా రహస్యంగా ఉంచడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. దీనికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కేసు వేయగా తమకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ ఎస్బీఐ చైర్మన్ ఎన్నికల బాండ్లను బహిర్గతం చేయకుండా ఎన్నికలు పూర్తయ్యే వరకు రహస్యంగా ఉంచటం సిగ్గుచేటన్నారు. కోర్టు ధిక్కరణ కింద ఎస్బీఐ చైర్మన్ పై కేసు నమోదు చేసి జైల్లో పెట్టాలని డిమాండ్ చేశారు. బీజేపీ వాస్తవాలను బహిర్గతం చేయాలని, లేకుంటే వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారన్నారు.
అన్ని రాజకీయ పార్టీలకు పేరు మీద బాండ్లను మంజూరు చేసినటువంటి ఆ బాండ్లలో ఏ పార్టీకి ఎన్ని ఇచ్చినా వివరాలు లేకుండా సీక్రెట్గా ఉన్నటువంటి ఎన్నికల బాండ్లను సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనిపైన సిపిఎం పార్టీగా ఆల్ ఇండియా కార్యదర్శి, ఆల్ ఇండియా కమిటీ దారు ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో కేసు వేస్తే అనుకూలంగా తీర్పిస్తూ ఆరు తారీఖు మార్చి వరకల్లా వాటికి సంబంధించిన వివరాలు బయటపెట్టాలని, అదేవిధంగా రేపు పదమూడు తారీఖు వరకల్లా సుప్రీంకోర్టు సబ్మిట్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చిన ఈ రోజు వరకు ఎస్బీఐ బ్యాంకు ఆల్ ఇండియా నాయకత్వము, మేనేజ్మెంటు దీన్ని మరుగున పెడుతూ బీజేపీకి వేల కోట్లలో చెల్లించిన ముడుపులను బయటకు తీయడానికి ఎస్బీఐ మేనేజ్మెంటు ఆ బీజేపీకి తలొగ్గి ఈరోజు బాండ్లను బహిర్గతం చేయకుండా సీక్రెట్గా ఎన్నికల అనంతరం బహిర్గతం చేస్తామని చెప్పడం ఈరోజు బీజేపీకి తలొగ్గడమే తప్ప దేశ సంపద కోసం కాదని ఈరోజు అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా ఎస్బీఐ మేనేజ్మెంట్ స్పందించాలి, కేంద్ర బీజేపీ ప్రభుత్వం కూడా స్పందించాలి. లేకపోతే రాబో రోజుల్లో ఈ బీజేపీకి ప్రజలకు గుణపాఠం చెప్పే పద్ధతిలో ఓట్లు వేసి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.